లెక్కించలేని స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.
PraiseTheLord. ఈ ఉదయకాల సమయమున దేవుడు మనకిస్తున్న వాగ్దానం ఆదికాండము 12వ అధ్యాయము 2వ వచనం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసెదను, నీవు ఆశీర్వాదముగా నుందువు.
నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేసెదను. నీవు ఆశీర్వాదముగా నుందువు.
దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, ఎవరైతే ఇక నా జీవితంలో ఫలింపు అనేది రాదు, అభివృద్ధి అనేది రాదు, ఆశీర్వాదకరమైన జీవితం అనేది ఇక నా జీవితంలోనే లేదు అని అనుకునే వారికి దేవుడు మాట ఇస్తూ ఉన్నాడు, నీవు ఆశీర్వాదముగా నుందువు అని.
దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఎవరైతే నా జీవితంలో ఫలింపు అనేది రాదు, అభివృద్ధి అనేది రాదు, ఆశీర్వాదకరమైన జీవితం అనేది నా జీవితంలోనే లేదు అనుకునేవారికి దేవుడు మాట ఇస్తూ ఉన్నాడు, ఆశీర్వాదముగా నుందువు అని.
ఈరోజు ఎవరైతే దీనమైన స్థితిలో, అట్టడుగు స్థితిలో ఉన్నారో, లేదా ఎవరి దగ్గరకు వెళ్ళి చేయి చాచే స్థితిలో ఉన్నారేమో, దేవుడు మాట ఇస్తూ ఉన్నాడు, నీవు ఒక ఆశీర్వాదకరమైన పాత్రగా ఉందువు అని.
ఈరోజు ఎవరైతే దీనమైన స్థితిలో, స్థితిలో ఉన్నారో, లేదా ఎవరి దగ్గరకు చేయి చాచే స్థితిలో ఉన్నారేమో, దేవుడు మాట ఇస్తూ ఉన్నాడు, నీవు ఆశీర్వాదకరమైన పాత్రగా ఉండు.
ఈ వాగ్దానాన్ని దేవుడు మన జీవితాల్లో నెరవేర్చునుగాక.
దేవుడు మన జీవితంలో నెరవేర్చుగాక.
ఆమేన్.